నాకు ఇంత చిన్న వయసులో ఇంత మెమరీ లాస్ వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ వీడియోని ఎడిట్ చేసి అంతా చేసి వీడియోస్లో సేవ్ చేసి పెట్టుకున్నా, కానీ నేను అప్లోడ్ చేయడం మర్చిపోయాను. సో ఇవాళ మీతో షేర్ చేసుకుంటున్నా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. చుట్టాలు మా ఇంటికి వచ్చాక లంచ్ చేశాక వర్దిల్ బర్త్డేకి మధ్యలో ఈ క్లిప్స్ అనమాట. ఇవన్నీ నేను సేవ్ చేసుకొని ఇది ఒక వీడియోలాగా పెట్టాలి అనేసి మీతో అయితే మర్చిపోయాను. సో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు మేము షాపింగ్కి వెళ్ళాలి. అంతకంటే ముందు ఆడవాళ్ళకి ఏదైనా కొన్నా నలుగురితో చూయించుకోవాలన్న క్యూరియాసిటీ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందులో ఇప్పుడు మా అమ్మ, మా పిన్ని వాళ్ళు, మా నాన్నమ్మ, మా అక్క వీళ్ళందరూ ఉండేసరికి ఎగ్జైట్మెంట్ ఫస్ట్ వాళ్ళకి చూపించాలి. ఎందుకంటే పూజ బిజీ బిజీగా ఉంటాం కాబట్టి అవి చూపించడం కుదరకపోవచ్చు అని చెప్పి నేనేం చేసా, అన్నీ తీసి దుకాణం పెట్టా ఇప్పుడు అనమాట. వన్ బై వన్ షేర్ చేసుకుంటున్నా. ఇది ఒక రకంగా మా హస్బెండ్ నాకు ఇచ్చిన ట్వెల్త్ వెడ్డింగ్ యానివర్సరీ గిఫ్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇవే తీసుకోమని చెప్పలేదు, నాకు కొంచెం అమౌంట్ ఇచ్చారు. సో నేను దాన్ని ఊరికే షాపింగ్స్ అని వేస్ట్ చేయకుండా ఇట్లా మంచిగా గుర్తుండిపోతుంది కదా అని చెప్పేసి నేను ఈసారి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. మొత్తము ప్లేట్ వచ్చేసి నాలుగు విగ్రహాలు వచ్చేసి టెన్ తులాస్ పడింది అనమాట. అరౌండ్ నాకు ట్వెల్వ్ థౌజండ్ అట్లా పడింది మొత్తం. కానీ చాలా బాగుండే విగ్రహాలు, గట్టి ఒక్కొక్కటి రెండు రెండు తులాలు, కొంచెం తులంన్నర కొద్దిగా ఎక్కువ అట్లా పడింది. చాలా మంచిగా అనిపించింది అనమాట. సో మా నాన్నమ్మతో ఇప్పుడు అవి నేను షేర్ చేసుకుంటున్నా. దీని తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాలి. ఆ రోజు వర్దిల్ బర్త్డే. అసలు ఫస్ట్ టైం ఇవాళ వర్దిల్ బర్త్డే అనే విషయమే కొన్ని కొన్ని సందర్భాల్లో నేను మర్చిపోయి ఉండే. సో ఈ వీడియో అప్లోడ్ చేయకుండా ఉండడం పెద్ద విశేషమా కదా, <laughs> అలా అనమాట. ఇంకా ఇప్పుడు నేను, మా అక్క, మా బావ, మా అక్క వాళ్ళ కొడుకు అందరం కలిసి షాపింగ్కి వెళ్ళాలి. ఎందుకంటే శేఖర్కి కొన్ని పనులు ఉన్నాయి, మిగతా పనులు నేను చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కరిమే అన్నీ కాదు కాబట్టి ఇద్దరము కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ షేర్ చేసుకున్నాము. ఫ్లవర్స్ డెకరేట్ చేయడానికి కొన్ని కొన్ని మన ఊర్లో దొరికే వెజిటేబుల్స్ అవన్నీ తనని తీసుకురమ్మన్నా. ఇంకా కతిమాయన్నీ నేను మా అక్క బయటికి వెళ్ళి తీసుకురావాలనుకున్నాము. ఇప్పుడు మా అక్క పరిశీలించి చూస్తుంది అనమాట. ఎందుకంటే నేను నార్మల్గా ఒక్కటే విగ్రహం తీసుకోవాలి అని ఫస్ట్ అనుకున్నా. తర్వాత one by one one by one అట్లా నాలుగు విగ్రహాలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇప్పుడు మేము షాపింగ్ వెళ్తున్నాము. గంటలో వస్తామని ఇంట్లో ప్రామిస్ చేసి మరీ వెళ్ళాము. ఏదో మేము పెద్ద ఎక్స్పర్ట్స్ అన్నట్టు నాలుగు గంటలు అయిందనమాట shopping. One by one one by one. మాకు తెలుసు ఇంట్లో నేను ఎన్ని షాపులు తిరగాలో, కాకపోతే మా ఓవర్ కాన్ఫిడెన్స్ గంట కారు నిండా సామాన్లు ఎవడైనా గంటలో తెస్తారా? మేము కూడా తేలేం కదా. అదే జరిగింది అక్కడ. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనుకున్నాను, కానీ అట్లీస్ట్ నా ఇంట్లో రాగి చెంబు కూడా లేదనమాట. సో ఇత్తడి గిన్నె కూడా లేదు. అంటే అర్థం చేసుకోండి, నేను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇవాళే కొనాలన్నమాట. చాలా థింగ్స్ ఇవాళ చేయాల్సినవి, కొనాల్సినవి అసలు ఉండే. ఫస్ట్ పూజ స్టోర్కి వెళ్ళాము. ఆ తర్వాత ఇక్కడ చూడండి, మాకు ఇంటి మీద కనబడింది. ఆ ఇంట్లో ఎంత వెరైటీ చెట్లు ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే నేను మీకు అది చూపించలేదు కదా, ఒక ఆకు మంచి మెడిసిన్ వాల్యూ ఉన్న చెట్టు వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట.
ఇంకా అట్లా అసలు అన్ని ట్రీస్ చాలా బాగుండే. త- అట్లా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాము. పైన ఆ ఓనర్ ఆవిడ చూస్తూ ఉంది మమ్మల్ని, ఏమనుకుందో ఏమో. ఫైనల్లీ అక్కడ కారు గల్లీలో పార్క్ చేసాము. ఇంకా వెళ్ళి ఇంకా ప్రతి ఒక్కటి ఏది మర్చిపోకూడదు అని చెప్పేసి ఇంకా నిదానంగా షాపింగ్ అయితే స్టార్ట్ అయింది. అసలు ముఖ్యంగా ఏం మర్చిపోయామంటే ఆ రోజు మా శారీస్ ఇంకా టైలర్ షాప్లోనే ఉన్నాయి, అవి మర్చిపోయాము. ఇంటి చుట్టుపక్కల ఎవరికి బొట్టు చెప్పకుండా మేము ఎంత ఆరాంగా ఉన్నామో. లాస్ట్ మూమెంట్ మీరు చెప్తే నమ్మరు, లెవెన్ ఓ క్లాక్కి నేను చెప్పడం స్టార్ట్ చేశాను ఆ రోజు. నయం ఏంటంటే ఆ రోజు పండగ కాబట్టి నెక్స్ట్ డే ప్రిపరేషన్కి నా అదృష్టానికి ఎవరు పడుకోకుండా ఉండడము, ఇంకా నా లేజినెస్కి సూటబుల్ అయిపోయింది అనమాట. ఇంకా చూసారు కదా, ఈ చిన్న చిన్న గల్లీలలో కార్ తిరగాలంటే ఇన్ని తిప్పలు పడాలి. సో ఇంకా అట్లా one by one one by one shopping అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇప్పుడు ఏంటి, ఇంకా మాకు నా శారీ షాపింగ్ అయిపోయింది శేఖర్కి, తర్వాత వర్దిల్కి రోజుకి బట్టల షాపింగ్ అవ్వలేదు. అంటే మా అక్క తీసుకునే బట్టలు అనమాట. ఇక్కడ మేము రాగి ఇత్తడి గిన్నెలు కొన్నాము. తర్వాత వ్రతంకి కావాల్సిన కింద మేము కూర్చోవడానికి సాపలు కావాలి అవి, తర్వాత రేపు వంట కావాల్సినవి పప్పులు కానివ్వండి, ఇంకేదైనా చేయడానికి వ్రతంకి ప్రసాదం చేయడానికి అవన్నీ కావాలి కదా, వాటి కోసం మోర్కైతే వచ్చేసాం. దీని తర్వాత మాంగళ్యాకి వెళ్ళాము. వర్దిల్కి ప్రోచు వాళ్ళకి బట్టలు ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేవరకు ఎంత రిలాక్సింగ్ మూమెంట్ అంటే ఆల్మోస్ట్ నేను మా హనికి ఏమేం పనులు చెప్పేళ్ళామో ఆ పనులు ఇంట్లో ఉండి అందరు చేశారు. మా పిన్ని పిల్లల్ని రెడీ చేసేసింది. అసలు గుమ్మాలు రెడీ అయిపోయాయి ఆల్మోస్ట్, కానీ వంట రెడీ అవ్వలేదు. ఎందుకంటే మేము క్లారిటీ ఇవ్వలేదు ఏం వంట చేయాలి ఎలా చేయాలని చెప్పేసి. ఎందుకంటే వస్తాంలే గంటలో కదా అని చెప్పి వెళ్ళాము. మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంకా అప్పటి నుంచి వీళ్ళు మాకు ప్రాంక్ కాల్ చేయడం స్టార్ట్ చేసారు. ఇంట్లో మేము ఉన్నాము, అందరం గొడవ పడుతున్నాము, ప్రోచుతో గొడవ పడ్డాము, అక్కల చెల్లెలం గొడవ పడ్డాము, మేము వెళ్ళిపోతున్నామని. ఎందుకంటే మేము తొందర రావాలని చెప్పి. కానీ మేము తగ్గేది లేదు, మేము అలాంటివి ఏం పట్టించుకోము, మాకు తెలుసుగా. అట్లా మేము ఎన్ని పట్టించుకోకుండా ఎయిట్ థర్టీ అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా అక్కడ చూడండి, ఇంకా వంట చేసుకోవాలి, అన్నీ సర్దుకోవాలి, రేపటికి రేపు ప్రిపరేషన్ ఏంటి అన్నీ చేసుకోవాలి. అబ్బబ్బబ్బా, ఫస్ట్ టైం నేను ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయడం. మా అక్క చూసారు వస్తా వస్తా అని రథం పీట మీద కూర్చొని రెడీ చేసేస్తుంది. ఇక్కడ తలా ఓ పని, ఎవ్వరు ఖాళీ లేరు. చాలా మంచిగా అనిపించింది. నేనే ఖాళీ ఉన్నా ఆ టైంలో, కాసేపు ప్రశాంతంగా కూర్చున్నా నేను. ఎందుకంటే ఇంకేంటి ఇంకేంటి అని ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ బయటికి వెళ్తే వెజిటేబుల్స్ దగ్గర కానివ్వండి, ఎక్కడ చూసినా ఇవాళ బోల్డంత రష్. అసలు ఇంకా నాకు అసలు కొద్దిసేపు నా మైండ్ అంతా కన్ఫ్యూజన్లో పడిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఇట్లా పనులు అవడం చూసి చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను వెళ్ళేటప్పుడు మా హనికి ఆ కిటికీ ప్లెయిన్గా ఉండకూడదు నాన్న, రథం పీట అక్కడే పెడతాం కాబట్టి కొంచెం డిజైన్ చేయాలి అంటే గుమ్మాల వరకు ఇవన్నీ డెకరేట్ చేసి పూలైతే కుచ్చి రెడీగా పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంకా తండ్రి కూతురు ఇద్దరు కలిసి కుస్తీలు పడ్డం. మా బావ చూసారా మేకప్ వేసుకుంటున్నాడు, <laughs> జుట్టు దూకుంటున్నాడు. సో ఇక్కడ ప్రతి ఒక్కరు బిజీ బిజీ. ఇంకా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా నేను ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఇంకా లేసి వామ్మో వాళ్ళందరికీ అందియాలి మరి, వాళ్ళకి ఎవరికి ఎక్కడ మా ఇంట్లో ఏముంటాయో ఎక్కడ నాకు తెలుసు, ఎవరికి తెలియదు కదా. సో అందరికి అందించుకుంటూ తర్వాత నేను ఏం చెప్పానంటే వాళ్ళ వర్దిల్ బర్త్డే కాబట్టి మనము స్పెషల్గా ఏదైనా కుకింగ్ చేసుకుందాం. సో పన్నీర్ బిర్యానీ అది చేసుకోవాలి, ఇంకా కాంప్రమైజ్ అవ్వకూడదు. పప్పులు చారులు పెడితే నేను కొన్నాను మా మమ్మీ చెప్పేసిన. సో మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అని చెప్పేసి ఇంక అంటే నేను వెళ్ళి పన్నీర్ అయితే తీసుకొని వచ్చిన. ఇంకా మా మా పిన్నికి చెప్తున్నా, పిన్ని పన్నీర్ బిర్యానీ చేద్దామని. మా పిన్ని నాన్ వెజ్ బిర్యానీలు చేస్తాను, పన్నీర్ బిర్యానీ నేను ఎప్పుడు చేయలే నాన్న అనేసి, లేదు లేదు ఇంకా పన్నీర్ బిర్యానీ అని చెప్పి చూసారా వీళ్ళిద్దరు డీప్ డిస్కషన్లో కిటికీని నా ఇమాజిన్లో ఎలా ఉండేనో కరెక్ట్గా అట్లాగే దింపేసిరు ఇద్దరు కలిసి. మస్తు అనిపించింది. ఇక్కడ చూసారా మా పిన్ని నువ్వు పీసెస్ కట్ చేయి పిన్ని ఎట్లాగో ఒకలా ఇంకా రెడీ చేసుకుందామని చెప్పేసి ఇంకా మా పిన్ని అయితే మొత్తం వన్ కేజీ పన్నీర్ తీసుకొచ్చిన ఆ రోజు వన్ కేజీ పన్నీర్ని పీసెస్కి అయితే నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ కట్ చేస్తుంది. చూసారా ఇల్లంతా సందడి సందడి. బాస్మతి రైస్ తీసుకొచ్చినాము ఒకటేసారి ten kgs twelve kgs. So ఇప్పుడు అందులోంచి ఒక టూ కేజీస్ తీసి మనం బిర్యానీ చేసుకుందామని చెప్పేసి బిర్యానీ ఎంత చేయాలనడానికి ఒక గంట డిస్కషన్, బోట్లో ఎలా పెట్టాలని ఇంకొక అరగంట డిస్కషన్, ప్రతిదీ ఇంకా డిస్కషన్ మీదే జరుగుతుంది ఏదైనా పని అంటే. ఫైనలీ అన్నీ అనుకున్నట్టయితే చాలా బాగా అయితే జరిగేస్తుండే. సో అట్లా ఈ వీడియోని నేను అసలు షేర్ చేసుకోవడం మిస్ అయిపోయాను అనమాట. చూసారా అన్ని సామాన్లు, ఇల్లు చిన్నగా, పనులేమో పెద్ద పెద్దగా. అట్లా ఫైనలీ ఇట్లాంటి టైంలో ఇలా చేసినవి చాలా మెమరబుల్గా చాలా బాగుంటాయి కదా. టెన్కి గుర్తొచ్చింది నాకు శారీస్ అసలు టైలర్ షాప్లోనే ఉన్నాయని. ఇంకా ఆ టైంకి ఫోన్ చేసి మళ్ళీ శారీస్ తీసుకొచ్చి మళ్ళీ వేరే దగ్గర మళ్ళీ ఫాల్స్ అవి ఇవి చేయించి అబ్బబ్బా ఎంత టెన్షన్ తెలుసా. ఇవన్నీ అయిపోయాక మళ్ళీ ఇంకో టెన్షన్ ఏంటంటే నా పెళ్ళికి చీర తీసుకునేటప్పుడు కూడా నేను అంత కంగారు అంతా అది లేదు, అంత డిస్కషన్ జరగలేదు. వర్దిల్ బర్త్డేకి ఏ శారీ కట్టుకోవాలనేది అంత డిస్కషన్ జరిగింది. ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత నేను వెళ్ళి బొట్లు పెట్టేసి రావడము, ఆ తర్వాత ఒక ఫైవ్ శారీస్ బయటికి తీసా, ఇది ఇది కట్టుకోవాలి, అది కట్టుకోవాలి, అది కట్టుకోవాలి, ఇది కట్టుకోవాలని చెప్పి ఫైనలీ ఇంకా నేను ఒక సెమీ పట్టు శారీ అయితే కట్టుకున్నా. సో అది మీరు వర్దిల్ బర్త్డే ఆ రోజు చూసుంటారనమాట. అసలు వీడియోస్ తీయకుండా ఉన్నప్పుడు చాలా చాలా డిస్కషన్స్ అనమాట. ఇక్కడ చూసారా ఆల్మోస్ట్ పనులు అన్నీ అయిపోతున్నాయి, చాలా టైం అవుతుంది. మా పిన్ని ఒకటే చెప్తుంది, నాన్న నువ్వు లెవెన్ థర్టీకి కట్ చేస్తావు, మీ ఇద్దరిది వర్దిల్ బర్త్డే కమ్మ నీ యానివర్సరీ కలిసి వస్తుంది కలిసి వస్తుందని. నేనేమో యాక్చువల్ లేదు అంత అంత లేట్ చెయ్యం చూడు, తొందర తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా డిస్కషన్స్లో ఇంకా వన్ బై వన్ అవుతానే ఉంది. ఎవ్వరు ఖాళీ లేదు చూసారా. మా అన్ని పాపం ఇంట్రెస్ట్గా అవన్నీ ఫ్లవర్స్ అసలు నాకు మధ్యలో గ్రీన్ కలర్ కావాలని చెప్పగానే ఇలా లీవ్స్ తీసుకొని ఇంకా అందరూ మా హనీ, మా ప్రోజు, వాత్సల్య అందరూ వన్ బై వన్ హెల్ప్ చేయడం అయితే స్టార్ట్. చూసారా, ఆల్మోస్ట్ కిటికీని అయితే డెకరేట్ చేశాను. మధ్యలో గ్యాప్స్ ఉండకూడదంటే ఇంకా వీళ్ళు లీవ్స్తో ఇట్లా పిన్ చేసి ఇది కూడా ఒక మాలలాగా రెడీ చేసి అయితే చక్కగా అది చేస్తున్నారు. ఇంకా ఆ చూసారు, అప్పటి నుంచి ఇప్పుడు కూడా బిర్యానీ డిస్కషనే జరుగుతుందన్నమాట. చాలాసేపు బిర్యానీ డిస్కషనే జరుగుతుంది. కానీ ఫైనల్లీ బిర్యానీ అయితే చాలా బాగా చేశారు. ఒక నలుగురు ఐదుగురు చేతులు పడ్డాయి. నేను కూడా సగం సగం పని చేసి బయటకు వెళ్ళిపోయినా వేరే పని మీద. సో నాకు ఇదొక డెమోలాగా అనమాట. నేను రేపు ఇంకా ఫ్యూచర్లో ఇంకేదైనా పెద్ద ఫంక్షన్ చేయాలి అనుకుంటే ఇది ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. అసలు అట్లా నాకు నచ్చినట్టు ఇంక ఇక్కడ చూసారా, నేనే పన్నీరులో ఎంత మసాలా కావాలి, ఏమేమి కావాలి అన్నీ నేనే కలుపుతున్నా. ఇంకా ఎవ్వరు ఖాళీ లేరు అసలు. ఇట్లా చక్కగా అప్పుడు ప్రిపరేషన్ జరిగింది. సో ఫ్లోలో దాంట్లోనే మీకు చూపించుంటే చాలా బాగుండేది. కానీ చెప్పాను కదా, అసలు ఎడిట్ చేసి నేను సేవ్ చేసి పెట్టుకున్నా. కాకపోతే ఇంకా ఆ సిచ్యువేషన్ వేరు, మీకు దీనికి తర్వాత వచ్చిన వీడియోస్ వచ్చేసినాయి కాబట్టి ఇంకా ఆ ఫ్లో మీకు అర్థం కాదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారని చెప్పి మళ్ళీ ఇదంతా తీసేసి మళ్ళీ మీకు సిచ్యువేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అట్లా నాకు ఇంత చిన్న ఏజ్లో ఇంత పెద్ద షార్ట్ టైం మెమరీ లాస్ అయ్యింది అదే కదా, అది వచ్చేసింది నాకు. సో ఇక్కడ బిర్యానీకి అయితే అన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పనులు అయితే అలా చీకటి పడ్డా ఇక్కడ ముగిసే పనులన్నీ ముగిసిపోతూ ఉన్నాయన్నమాట. అట్లా చుట్టాలు ఇంటికి వస్తే ఇట్లా ఎంగేజ్ చేస్తూ ఉండాలి. మీరు కూడా ఎవరైనా అసలు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా అనుకుంటున్నా నేను, ఎవరైనా కూడా మీరు నేర్చుకోండి. నేను ఏదైనా ఏమంటారు, చుట్టాలు వస్తే మనం ఎంత హెల్ప్ అయినా చేయించుకోవచ్చు వాళ్ళతో అనమాట. సో ఇది ఈ వీడియో. ఈ వీడియోని నేనే మిస్ చేశాను, అసలు ఎలా జరిగిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. సో దీని తర్వాత వీడియోనే అనుకుంటా వర్దిల్ బర్త్డే వీడియో అనమాట. సో అట్లా జరిగిపోయింది చూసారా, బ్యూటిఫుల్ డెకరేషన్. <laughs> అసలు ఈ కిటికీని చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఎగ్జాక్ట్గా నేను ఎట్లా అయితే అనుకున్నానో అదే డెకరేషన్ జరిగింది. చాలా మంచిగా అనిపించింది. ఇంక ఈ మెస్ అంతా క్లీన్ చేసుకోవాలి, ఇంకా అన్నీ చూసారా, ఇంకా అన్నీ ఇట్లా ఫైనల్ డెకరేషన్ అయితే కంప్లీట్. ఇక నేను వర్దిల్ బర్త్డేకి అయితే.